దిల్లీ శాసనసభ ఎన్నికల్లో ఈసారి జయకేతనం ఎగురవేయాలని పట్టుదలతో ఉన్న బీజేపీ కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య కల్పించనున్నట్లు హామీ ఇచ్చింది. ఈ మేరకు బీజేపీ సీనియర్ నేత, మాజీ మంత్రి అనురాగ్ ఠాకూర్ సంకల్ప్ పత్ర పేరుతో ఎన్నికల మేనిఫెస్టో రెండో భాగాన్ని ఇవాళ విడుదల చేశారు. బీజేపీ మేనిఫెస్టో మొదటి భాగాన్ని ఈ నెల పదిహేడున బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా విడుదల చేశారు. యూపీఎస్సీ, పబ్లిక్ సర్వీస్ కమిషన్ వంటి పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి రెండు సార్ల వరకు పదిహేను వేల ఆర్థిక సాయం అందించనున్నట్టు చెప్పారు. భీమ్రావ్ అంబేద్కర్ స్టైఫండ్ పేరుతో ఐటీఐ, పాలిటెక్నిక్ వంటి సాంకేతిక విద్య అభ్యసించే ఎస్సీ విద్యార్థులకు నెల నెలా వెయ్యి రూపాయల స్టైఫండ్ ఇవ్వనున్నట్లు ఠాకూర్ తెలిపారు. ఆటో డ్రైవర్ల కోసం ఆటో టాక్సీ డ్రైవర్స్ అసోసియేషన్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడంతో పాటు పది లక్షల జీవిత బీమా, ఐదు లక్షల ప్రమాద బీమా కల్పించనున్నట్లు హామీ ఇచ్చారు. ఇళ్లలో పనిచేసే వారికి కూడా బోర్డు ఏర్పాటు చేయడంతో పాటు పది లక్షల జీవిత బీమా, ఐదు లక్షల ప్రమాద బీమా కల్పించనున్నట్లు బీజేపీ హామీ ఇచ్చింది. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆప్ హయాంలో జరిగిన అవకతవకలు, కుంభకోణాలపై సిట్ ఏర్పాటు చేయనున్నట్లు కేంద్ర మాజీ మంత్రి అనురాగ్ ఠాకూర్ తెలిపారు.